Hello friends, welcome to Bhadradri AMMAI-VLOGS-IN-PUNE. నా పేరు అలేఖ్య, నేను పూణేలో ఉంటానండి. నేనైతే మీకు చాలా రోజుల తర్వాత కుకింగ్ వీడియోని పెడుతున్నానండి. సో ఇక్కడనైతే నేను కరివేపాకు కారం పొడిని ఎలా తయారు చేయాలో చూపిద్దామని ఈ వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. ఇక్కడ నేను 2 కప్పుల కరివేపాకును శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి. అది గాలిలో ఎండనివ్వాలి కొద్దిసేపు. తర్వాత 1 టేబుల్ స్పూన్ దానికి కావాల్సిన పదార్థాలు 1 టేబుల్ స్పూన్ శనగపప్పును, అదేవిధంగా 1 టేబుల్ స్పూన్ మినప్పప్పును, కొద్దిగా మెంతులు, అదేవిధంగా హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ధనియాలను అయితే తీసుకున్నానండి. అదేవిధంగా కారానికి తగిన విధంగా ఎండుమిర్చిని తీసుకోవాలి. తర్వాత మూకుడు పెట్టుకొని దానిలో ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసానండి. ఆయిల్ ఫ్రై అయ్యేంతలోపు మనకు ఇక్కడ పక్కన వెల్లుల్లి ఈ విధంగా తీసి పెట్టుకోవాలండి. పైన పొట్టు అనేది తీసివేయకుండానే ఉండాలి. అలా చేస్తే చాలా టేస్టీగా వస్తుందండి. ఈ విధంగా ఆయిల్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దానిలోకి నేను 1 టేబుల్ స్పూన్ శనగపప్పును అయితే యాడ్ చేశానండి. ఎప్పుడైనా మీరు కరివేపాకు కారం పొడిని తయారు చేశారా అండి? ఒక్కసారి ఈ స్టైల్లో తయారు చేసి చూడండి, చాలా టేస్టీగా వచ్చిందండి నాకైతే. ఈ విధంగా శనగపప్పు అనేది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ మినప్పప్పును కూడా యాడ్ చేశానండి. ఈ ప్రాసెస్ అంతా మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోవాలండి. మీడియం కానీ హై ఫ్లేమ్లో కానీ పెట్టకూడదు. అలా చేస్తే ఇవి మాడిపోతాయి పప్పులు అనేవి వెంటనే. తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా మెంతుల్ని అయితే యాడ్ చేశానండి. ఇలా ఒకటేసారి యాడ్ చేశాను. యాడ్ చేసుకొని ఈ విధంగా మొత్తంగా కలుపుకోవాలండి. అవి కొద్దిగా ఫ్రై అవ్వనివ్వాలి, మరీ ఎక్కువగా ఫ్రై అవ్వకూడదండి. లైట్గా ఫ్రై అయితే లైట్ గోల్డెన్ కలర్లోకి వస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగానైతే మొత్తంగా కలుపుకోవాలండి. మనం ఈ ప్రాసెస్ దగ్గర నుండి చేసుకోవాలి, ఎందుకంటే ఇవి మాడిపోతాయి వెంటనే. తర్వాత నేనైతే ఒక 8 to 10 వరకు ఎండుమిర్చిని అయితే తీసుకున్నానండి. మీరైతే కారం తగిన విధంగా తీసుకోండి. కొద్దిమంది కారం ఎక్కువ తింటారు, కొద్దిమంది కారం తక్కువ తింటారు కదా అండి. సో కారానికి తగిన విధంగా ఎండుమిర్చిని అయితే తీసుకోవాలండి. ఇదే మనకి ఇక్కడ కారాన్ని ఇస్తుంది. సో అందుకని ఎండుమిర్చిని మీకు తగిన విధంగా కారం ఎలా వేసుకుంటారో అలా తీసుకోండి. తర్వాత నేనైతే 2 కప్పుల కరివేపాకునైతే యాడ్ చేశానండి. అవి ఎండుమిర్చి అనేవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని ఈ విధంగా మొత్తంగా ఒకసారి కలుపుకోవాలండి. ముందుగా మనం కరివేపాకును శుభ్రంగా కడిగి కొద్దిగా గాలికి పెట్టుకోవాలండి. ఈ విధంగా ఫ్రై మరి ఏ తడి లేకుండా ఉండాలండి. అప్పుడే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఈ విధంగా నేనైతే కరివేపాకును యాడ్ చేసిన తర్వాత మొత్తంగా ఒకసారి అయితే కలుపుకున్నానండి. ఇది ఈ ప్రాసెస్ కూడా మొత్తం లో ఫ్లేమ్లోనే పెట్టి మాత్రమే చేయాలండి. ఈ విధంగా కరివేపాకు అనేది ఫ్రై అవ్వాలి. మనకు తెలుస్తుంది కొద్దిగా ఆకు అనేది గట్టి పడుతుందండి. అప్పుడు మనము ఆఫ్ చేస్తే సరిపోతుంది. ఈ విధంగా మొత్తంగా ఈ విధంగా కలుపుకోవాలండి.
ఇక్కడ మీరు చూసినట్లయితే ఎంతో కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా అండి. అంతే కలర్ఫుల్తో పాటు అంతే టేస్టీగా కూడా ఉంటుందండి కరివేపాకు కారం పొడి. ఈ విధంగా తర్వాత నేను మూకుడు నుండి ప్లేట్లోకి తీసుకొని దాన్ని చల్లారబెట్టాలండి. అది చల్లగైన తర్వాత మిక్సీ జార్లోకి యాడ్ చేసి మిక్సీ పట్టుకోవాలండి. ఈ విధంగా మిక్సీకి కూడా తడి అనేది ఏం లేకుండా చూసుకోవాలి. తడి ఉంటే వెంటనే ఖరాబ్ అవుతుందండి. అందుకని మనకు ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఏది కూడా తడి ఉండకుండా ఈ విధంగా చూసుకోవాలండి. కొద్దిగా కూడా నీరు ఉండకూడదు. ఈ విధంగా ఆ మిక్సీలోకి మొత్తం మిశ్రమాన్ని యాడ్ చేశానండి. యాడ్ చేసి ఈ విధంగా కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోవాలండి. మరీ మెత్తగా మిక్సీ పట్టకూడదు. కచ్చపచ్చగా మిక్సీ పడితే చాలా టేస్టీగా ఉంటుందండి. మొత్తంగా ఈ విధంగానైతే నేను మిక్సీ పట్టుకున్నానండి. ఇక్కడ మీరు చూసినట్లయితే అర్థమవుతుంది, కచ్చాపచ్చాగా ఈ విధంగా మిక్సీ పట్టుకున్నాను. తర్వాత మళ్ళీ దీనిలోకి మనము పొట్టు తీయకుండా వెల్లుల్లి రెబ్బలు ఉన్నాయి కదా అండి, వాటిని ఇందులోకి యాడ్ చేశానండి. యాడ్ చేసిన తర్వాత మళ్ళీ మొత్తంగా ఒకసారి మిక్సీ పట్టుకున్నాను. ఒక్కసారి ఇలా తిప్పితే సరిపోతుందండి. వెల్లుల్లి అనేది దానిలో కలిసిపోతుంది. చాలా టేస్టీగా వస్తుందండి దాంతోనే. అంతేనండి, ఈజీగా ఇంట్లోనే కరివేపాకు పొడిని ఎలా చేయాలో చూపించాను కదా అండి. ఈ ప్రాసెస్ మీకు ఎలా అనిపించింది? ఈ కరివేపాకు కారపొడి మీకు కనుక నచ్చినట్లయితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా అయితే ఇక్కడ మీరు చూసినట్లయితే చాలా పొడి పొడిగా వచ్చింది కదా అండి. అంతేనండి, ఈజీగా కరివేపాకు పొడిని మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఇది ఎంతో హెల్దీ కూడా. పిల్లలు చాలామంది మనం దేంట్లో అయినా కరివేపాకు వేస్తే వాళ్ళు పక్కన పెడతారు కదా అండి. సో వాళ్ళకి ఇలా చేసి దోశలో అయినా ఇడ్లీలో అయినా వేడివేడి అన్నంలో చాలా బాగుంటుందండి. Thank you for watching. Please like, share, subscribe.